Hi friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో వెజిటేబుల్ ర్యాప్స్ చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. అసలు ఎంత టేస్ట్ చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు చాలా ఇష్టపడతారు. చిన్నపిల్లలకి ఇస్తే మాత్రం ఒక్క ముక్క మిగలకుండా తింటారు. అదే మనం వెజిటేబుల్ కర్రీ చేసామనుకోండి తినరు కనుక ఈ రకంగా చేసిస్తే మాత్రం తప్పకుండా ఒక్క పీసు కూడా వదలకుండా తింటారు. మరి ఇంత ఈజీగా చేసుకునే ఈ రెసిపీ మనం ఒక్కసారి ట్రై చేద్దాము. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఉంటుంది కూడాను. మనం తినడం కూడా చాలా తేలిక. ఈ రకంగా తయారు చేసుకున్నారని మాత్రం సూపర్గా ఉంటుంది. దీనికోసం కావాల్సిన పదార్థాలు 5 ర్యాప్స్ చేయడానికి నేను 2 కీర దోసకాయలు, ఒక క్యారెట్, 2 టమాటాలు, అలాగే ఒక బెల్ పెప్పర్, ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిని అన్నీ కూడా ఇలా అన్నీ పీల్ చేసేసుకొని చక్కగా సాల్ట్ వేసిన వాటర్లో వేసుకొని కడుక్కోవాలి. 2-3 సార్లు కడగడం వల్ల దీనికి ఏమన్నా ఉంటే పోయి కూడా మనకు చాలా నీట్గా కనిపిస్తుంది కనుక చూడండి, ఈ రకంగా సాల్ట్ వాటర్లో వేసేసి చక్కగా కడిగేసుకొని ఇవన్నీ కూడా చిన్న చిన్న పీసెస్ లాగా తరిగేసుకోవాలి. వెజిటేబుల్ ర్యాప్స్ చేసేటప్పుడు ఎప్పుడు కానీ చికెన్ ర్యాప్స్ కానీ లేదా పన్నీర్ ర్యాప్స్ చేస్తేనే టేస్ట్గా ఉంటుంది. నేను పన్నీర్ తీసుకున్నాను. ఇదంతా చేస్తే కనుక చాలా ఎక్కువ పీసెస్ అయితే కనుక నేను హాఫ్ మాత్రమే తీసుకున్నానండి. మిగతా హాఫ్లో నేను ఒక 5 స్లైజెస్ లాగా కట్ చేశాను. ఇలా స్లైజెస్ కట్ చేయడం వల్ల ఏంటంటే ఫ్రై చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, తినేటప్పుడు కూడా క్రంచీ క్రంచీగా ఉంటుంది కనుక ఇలా పీసెస్ అన్నీ కూడా పొడవు కట్ చేసుకొని ఆ తర్వాత ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఒక్కసారి అన్నీ కట్ చేసి పెట్టుకుంటే మాత్రం చేసుకోవడం అనేది చాలా తేలిక. ఫస్ట్ అన్నీ కూడా ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఒక ఆనియన్ తీసుకొని పొడవు పొడవుగా స్లైజెస్ కట్ చేసుకొని చేతితో గట్టిగా నలిపితే ఆ లేయర్స్ అంతా ఊడొచ్చి మనకు ముక్కలు అనేది చాలా క్లియర్గా కనిపిస్తాయి కనుక చూడండి, ఈ రకంగా క్రష్ చేయాలి. చేయడం వల్ల పీసెస్ అన్నీ విడిపోతాయి. మనం తినడానికి కానీ ర్యాప్లో పెట్టడానికి కానీ చాలా ఈజీగా ఉంటుంది. ఈ క్యారెట్ అనేది చాలా హార్డ్ అనమాట ఇందులో, కాబట్టి మనం క్యారెట్ అనేది చిన్న స్లైజెస్ కట్ చేసుకొని తాలింపులో కూడా ఫస్ట్ క్యారెట్ వేసుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఉడకడం అనేది ఈజీగా అవుతుంది. తర్వాత అందరికీ ఇష్టమయ్యి బెల్ పెప్పర్ ఒకటి తీసుకున్నాను. బెంగళూరు మిర్చి అని కూడా అంటారు. ఇది చాలా టేస్ట్ ఉంటుంది అన్నిట్లలో కనుక ఇలా తీసేసుకొని సన్న స్లైజెస్ కట్ చేసుకొని మళ్ళీ హాఫ్ కట్ చేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అనేది ఒక స్వీట్నెస్ని ఇస్తుంది, చాలా బాగుంటుంది కనుక ఇలా పెప్పర్ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఈ 2 పచ్చిమిర్చిని కూడా ముక్కలు ముక్కలు కట్ చేసుకోవడం వల్ల మనకు పంటి కిందికి పెద్ద పీసు వస్తే కారంగా వస్తుంది కనుక అట్లా కాకుండా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఇది పిల్లలు తిన్నా కూడా అసలు కారం అనేది అనరు. అలాగే 2 టమాటాలు కూడా స్లైజెస్ కట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా హాఫ్ బాయిల్ కూడా కాదు కనుక మనం పీసెస్ అన్నీ కూడా సన్నగా కట్ చేసుకొని ఇలా పక్కన తీసేసుకొని పైనుంచి చల్లుకోవడానికి కొత్తిమీర తీసుకొని చక్కగా కడిగి అది కూడా మనం కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఈ కుకుంబర్ కూడా మనకు ఎంతో చలవ చేస్తుంది బాడీ కనుక. ఇది ఎంత ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ అనేది డబుల్ అవుతుంది తప్పితే నష్టం చేసేది కాదు కనుక కుకుంబర్ చాలా ఎక్కువ కట్ చేసుకోవాలి. ఇంకేంటి, మనం ఒక కొత్తిమీర కట్ చేసుకుంటే ఫినిష్ అయినట్టే అండి కటింగ్ సెక్షన్ అనేది. చూడండి, పీసులను పక్కన తీసేసుకొని కొత్తిమీర కట్ చేసుకొని దీనికి లాస్ట్లో కొత్తిమీర వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. మింట్ వేస్తారు కానీ మింట్ అంతగా టేస్ట్ ఉండదు. కొత్తిమీర చాలా బాగుంటుంది కనుక కొత్తిమీర కూడా ఇలా సన్నగా తరిగి పెట్టేసుకోవాలి. చాలామంది మైదాతో చేస్తారండి. మైదా అనేది ఒంటికి మంచిది కాదు కనుక నేను గోధుమ పిండి 2 కప్పులు తీసుకున్నాను. చూడండి, పైనుంచి ఇలా ఒక స్పూను సోంపును నలిపి వేసాను. ఆ తర్వాత 2 స్పూన్ల నెయ్యి వేసేసి ఈ విధంగా నీళ్ళు పోసి చపాతీ పిండి లాగానే సేమ్ చపాతీ పిండి లాగా పిసికి పెట్టాలి. పైనుంచి ఒక్క డ్రాప్ ఆయిల్ వేసేసి పైన రుద్దేసి ఒక 10 నిమిషాల పాటు వదిలేయాలి. ఆ తర్వాత నేను దీన్ని 5 భాగాలుగా చేసుకున్నాను. ఒక చపాతీ తింటే సరిపోతుంది అనే అంత తీసుకున్నప్పుడు ఒక చపాతీకి ఎంత కర్రీ పెడుతుందో దానికి మనం డబుల్ కర్రీ పెడతాం కనుక ఒకటే ర్యాప్తో మనకు సరిపోతుంది. అన్నీ కూడా ఇలా పుల్కాలుగా చేసుకోవాలి, ఆయిల్ వేయకుండానే చేసేసుకోవాలండి. ఎందుకంటే సగం ఉడికిన కూరలతో తింటేనే టేస్ట్ ఉంటుంది కనుక దీనికి ఆయిల్ అనేది వేయకూడదు. ఇలా అన్నీ తాల్చుకున్న తర్వాత స్టవ్ మీద పెనం పెట్టేసి చక్కగా ఒకటి ఒకటి బాగా మాడకుండా ఇలా కాల్చేసుకోవాలి. చపాతీలు అన్నీ కూడా ఎక్కువ కాలనక్కర్లేదు. అలా అని చపాతీలాగా కూడా అంటే దీనిలో ఆయిల్ వేయట్లేదు కనుక మనం ఇలా ప్రెస్ చేస్తూ ప్రెస్ చేస్తూ చక్కగా అన్ని దిక్కులా కాలేలాగా తిప్పుకుంటూ తిప్పుకుంటూ కాల్చేసేయాలి. ఇవన్నీ కూడా ఇంత టేస్ట్గా రావాలి అంటే మనం ఎంతో పద్ధతిగా చేస్తే కానీ రావండి. అందుకని ఇంట్రెస్ట్గా ఏది చేసినా బాగుంటుందని నా ఉద్దేశం. చూడండి, ఇలా రైస్ బ్రౌన్ ఆయిల్ తీసుకొని కొద్దిగా వేసేసి నేను ఫస్ట్ పన్నీర్ అనేదాన్ని బాగా వేయించుకున్నాను. ఈ విధంగా వేసినప్పుడు మనం ఫ్రిడ్జ్లోంచి తీసిన పన్నీర్ కనుక వెంటనే ఇంత పొగలాగా వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ చల్లటి వాటర్ అనేది ఆయిల్లో పడి బాగా పొగ వస్తుంది తప్పితే అది నూనె అనేది కాదండి. ఇలాగ అన్నీ వేయించుకొని పక్కన పెట్టుకొని అదే దాంట్లోనే కొద్దిగా ఆయిల్ వేసేసుకొని మన వెజిటేబుల్ ఫస్ట్ క్యారెట్ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో అల్లం వెల్లిపాయ అనేది ఏముండదు. నేను కొన్ని నట్స్ కూడా వేసాను, ఇది పిల్లలు చాలా ఇష్టపడతారు. పెద్దల సంగతి అనేది చెప్పక్కర్లేదు, క్రంచి క్రంచిగా ఉంటే ఒకటికి రెండు తినేస్తారు. కాబట్టి వెజిటేబుల్స్కి అన్నిటికి సరిపడా సాల్ట్ వేసుకున్నాను. అలాగే 2 స్పూన్ల పెప్పర్ పౌడర్ కూడా వేసేసుకొని బెల్ పెప్పర్ వేసి ఆనియన్ కూడా వేసేసుకొని అన్నీ ఫ్రై చేసేసుకోవాలి. ఇవి ఎక్కువసేపు ఉడకొద్ది కనుక జస్ట్ షాలో ఫ్రై లాగా 1 minute 1.5 minute మాత్రమే ఫ్రై చేసుకోవాలి.
ఇందులోకి రెడ్ చిల్లీ పేస్ట్ అలాగే సోయా సాస్ అదొక స్పూను ఇదొక స్పూనున్నర వేసేసుకోవాలి. రెడ్ చిల్లీ పేస్ట్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి. అలాగే పిజ్జా మసాలా కూడా కొద్దిగా వేసుకొని, అంటే స్మెల్ అనేది చాలా బాగుంటుంది, కొంచెం వేసేసుకొని ఇప్పుడు మనం పన్నీర్ ముక్కలను కూడా చిన్న చిన్న కట్ చేసి వేసేసుకోవాలి. టమాటా ముక్కలు అదే కీర ముక్కలు కూడా వేసేసుకొని కొత్తిమీర కూడా వేసి బాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి. నేను ఆల్రెడీ ఈ ఎల్లిపాయ పొడి తయారు చేసి పెట్టుకున్నాను, గార్లిక్ పొడి. అది ఎలా చేయాలో మన ఛానల్లో ఆల్రెడీ పెట్టానండి, మీరు ఒకసారి చూడండి. ఆ పౌడర్ కనుక పైనుంచి వేస్తే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా గార్లిక్ పౌడర్ కూడా వేసేసుకొని ఒక 2 స్పూన్స్, ఇది కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్కు మనకు నోటికి తగులుతుంటే పంటి కింద చాలా టేస్ట్ ఉంటుంది కనుక 2 స్పూన్లైనా ఫుల్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఫినిష్ అయిపోయిందండి. ర్యాప్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇది సిల్వర్ పాయలు. ఇలా ముక్కలు కట్ చేసుకొని చపాతీని కొంచెం బయటకు వచ్చేలాగా పెట్టుకోవాలి. ఒక స్పూన్ కచప్ వేసుకొని ఫస్ట్ అంతా చపాతీకి పట్టించాలి. ఒక స్పూన్ వేయడం వల్ల ఏంటంటే మనం వేసే ముక్కలు అనేటివి దీన్ని గ్రీస్ లాగా పట్టుకుంటే కనుక ఫస్ట్ ఇలా కచప్ వేసేసి చపాతీకి అంతా రుద్దేసి ఈ ముక్కలు మధ్యలో వేయాలండి. ఇంకా దీని మీద మయోనీస్ వేస్తే ఉంటుంది చూడండి, సూపర్గా ఉంటుంది. ఇలా కొంచెం మయోనీస్ వేసుకోవాలి. ఇష్టం ఉన్న వాళ్ళు కాస్త ఎక్కువనే వేసుకోవచ్చు. పిల్లల సంగతి అయితే చెప్పక్కర్లేదు, వాళ్ళు ర్యాప్స్ తింటున్నారా మయోనీస్ తింటున్నారా అన్నట్టు మయోనీస్ వేసుకుంటారు. చాలా ఇష్టంగా తింటారండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా కనుక మలిసి మనం చుట్టూ ఆ సిల్వర్ పాయలను చుట్టినంటే అయితే ఈ ర్యాప్ అనేది మనకు విడిపోకుండా ఉంటుంది. ఎంతసేపు మన చేతిలో పట్టుకొని అయినా సరే కొంచెం కొంచెంగా కిందికి అనుకుంటూ ర్యాప్ పేపర్ అంతా మెల్లగా మొత్తం ఫినిష్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ట్రై చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. ఎలాంటి మసాలాలు వాడకపోయినా పర్లేదు, గార్లిక్ పౌడర్ వేస్తే చాలు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మీ అందరికీ ఎంతో కొంత నచ్చిందని నేను అనుకుంటాను. నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you.